పెద్దపల్లి జిల్లా కేసముద్రం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి సందర్భంగా చెగువేరా యూత్ ఆధ్వర్యంలో బైక్ ర్యాలీ నిర్వహించారు. ప్రభుత్వ కాలేజీ నుండి కమాన్ జెండా పెద్ద మసీదు అమర్ నగర్ అయ్యప్ప టెంపుల్ బస్టాండ్ వరకు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో చంద్రగిరి ఉదయ్, కుక్క అశోక్, బొక్కూరి విజయ్, ప్రశాంత్తో కలిసి వంద మందికి పైగా బైక్ ర్యాలీలో పాల్గొన్నారు.
అవసరం ఉందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ అందరికీ మరొకసారి జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి. కొనసాగిద్దాం, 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 కొనసాగిద్దాం.
అంబేద్కర్ గారి జయంతిని పురస్కరించుకొని ఈరోజు ఇందిరానగర్ చెగువేరా యూత్ ఆధ్వర్యంలో మరి ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ ర్యాలీలో పార్టిసిపేట్ చేసినటువంటి చెగువేరా యూత్ అధ్యక్షులు వారి కార్యవర్గానికి, అలాగే నాతో పాటు సిపిఐ కార్య కార్యదర్శి సదానందం గారికి, ఆరపల్లి పున్నస్వామి గారికి, బొంకూరి నరేందర్ గారికి, అలాగే వీరి కార్యవర్గంలో ఉన్నటువంటి అందరి సభ్యులకు తెలంగాణ ఎన్జిఓల సంఘం పక్షాన మరి అలాగే అంబేద్కర్ యువజన సంఘాల పక్షాన మీ అందరికి కూడా అంబేద్కర్ జయంతి ఉత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.
ఈరోజు మరి అంబేద్కర్ గారు చేసినటువంటి సేవలు అంతా ఇంత కాదు. ఈరోజు కుల నిర్మూలన, తర్వాత అంటరానితనం, ఈ రెండు అంశాల మీద తను జీవితాంతం పోరాటం చేసినటువంటి మహానుభావుడు. ఇలా యావత్తు ప్రపంచానికి ఒక దిక్సూచిగా ఉంటూ ఇలా అత్యంత నాలెడ్జ్ గల వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే అది గౌరవ అంబేద్కర్ గారే. ఇలా నాలెడ్జ్ ఆఫ్ సింబల్గా కొనియాడుతూ ఉన్నటువంటి వైనాన్ని కూడా మీకు అందరికి కూడా తెలియజేస్తా ఉన్నాను. ఇలా ఉన్నత వర్గాలకే ఉన్నటువంటి ఓటు హక్కును ఇలా సామాన్య స్త్రీ పురుషునికి, పద్దెనిమిది సంవత్సరాలు స్త్రీ పురుషునికి అందరికి కూడా ఓటు హక్కును కల్పించినటువంటి మహానుభావుడు ఇలా డాక్టర్ బిఆర్ అంబేద్కర్. ఇలా ఆర్టికల్ త్రీని రాజ్యాంగంలో పొందుపరిచి ఇలా తెలంగాణ రాష్ట్రం సిద్ధించడానికి ప్రధాన భూమిక పోషించినటువంటి వ్యక్తి ఇలా డాక్టర్ బిఆర్ అంబేద్కర్. ఇలా అనేక అంశాల పట్ల ఇలా విద్యావేత్తగా కానీ, ఇలా మరి ఆర్థికవేత్తగా కానీ, ఇలా న్యాయవాదిగా కానీ, ఇలా సామాజికవేత్తగా కానీ, ఇవాళ అనేక రకాలటువంటి ఎన్ని అంశాలంటే ఇలా అరవై నాలుగు మరి డాక్టరేట్లు ఉన్నటువంటి వ్యక్తి, అరవై నాలుగు మరి పీజీ పట్టాలు ఉన్నటువంటి వ్యక్తి ఎవరన్నా ఉన్నారు అంటే నిజంగా కూడా అది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారే. ఇలా అనేకమైనటువంటి అంశాల పట్ల ఒక సామాజిక స్పృహ ఉన్నటువంటి వ్యక్తి, ఇలా స్త్రీల కోసం అనేకమైనటువంటి చట్టాలు తీసుకొచ్చినటువంటి వ్యక్తి, ఇలా స్త్రీల కోసం నిజంగా కూడా తన న్యాయశాఖనే మరి వదులుకున్నటువంటి వ్యక్తి ఇలా గౌరవ అంబేద్కర్ గారు. ఇలా అంబేద్కర్ గారి ఆలోచన విధానాన్ని మనం అందరం కూడా ఇలా విద్యార్థుల్లో కానీ ప్రజల్లో కానీ ఒక స్ఫూర్తిని తీసుకురావాల్సిన అవసరం ఉన్నది. ఇలా.